హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. ఈ సీజన్లో ఎప్పుడూ లేని విధంగా మనం ఎన్నో సీజన్స్ చూసాం. దాదాపు ఇది ఈ సీజన్తో కలిపి 8 సీజన్లు, అలాగే ఒక ఓటీటీని కూడా చూసాం. సో వీటన్నిటిలో కూడా ఆల్రెడీ టేస్టీ తేజ, రోహిణి, అవినాష్ వీళ్ళందరూ కూడా గత సీజన్స్లో మనకు కనిపించిన వాళ్ళే. మరొకసారి ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ ద్వారా ఈ సీజన్లో ఎంట్రీ ఇచ్చారు. అయితే వీళ్ళు వైల్డ్ కార్డ్స్ అనే పేరుతో ఎంట్రీ ఇచ్చినప్పటికీ కూడా చాలా ఎర్లీగానే ఎంట్రీ ఇచ్చారు. ఒక 1 మంత్ తర్వాత ఒరిజినల్ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్. సో ఫస్ట్ ఎవరైతే ముందు సెలెక్ట్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళకి వైల్డ్ కార్డ్స్కి, అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్కి వైల్డ్ కార్డ్స్కి మధ్య ఒక 1 మంత్ అనేది మాత్రమే డిఫరెన్సియేషన్ అనేది ఉంది. అసలు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారా వైల్డ్ కార్డ్స్గా వచ్చినటువంటి కమీడియన్స్? నేను అనుకున్నాను వాస్తవానికి రోహిణి అలాగే అవినాష్ వీళ్ళు వస్తున్నారు అని చెప్పనంటే ఈ సీజన్లో అసలుకే సప్ప సప్పగా సాగుతుంది కదా సీజను, ఖచ్చితంగా కాస్త పుషప్ అవ్వాలి సీజను, కొంచెం సీజన్ మరీ అసలు అంతా దేవిరేసి మొహాలు వేసుకొని అసలు గేమ్లు సరిగా ఆడట్లేదు, ఎక్కడ కూడా ఒక కొంచెం అది గేమ్ అనేది సరిగా వెళ్ళట్లేదు, సీజన్ మొత్తం కూడా కొలాప్స్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఆడియన్స్ అందరూ కూడా చాలా డిసప్పాయింట్మెంట్తో ఉన్నారు. ఇట్లాంటి టైంలో ఖచ్చితంగా ఒక ఎంటర్టైన్మెంట్ గేమ్ను ముందుకు తీసుకెళ్లాలంటే మాత్రం కొంత ఎంటర్టైనర్స్ని హౌస్లోకి పంపించాలన్న ఉద్దేశంతో వైల్డ్ కార్డ్స్లో అవినాష్ని, రోహిణిని వీళ్ళను పంపించారు అని చెప్పి మాత్రమే అనుకున్నాను. కానీ వీళ్ళు వచ్చినటువంటి అవకాశాన్ని ఎంత బాగా యూటిలైజ్ చేసుకుంటారు, ఎంత బాగా వాడుకుంటారు, ఎంత బాగా ఉపయోగించుకొని ఇంత అద్భుతంగా రాణిస్తారని చెప్పని నేనైతే అనుకోలేదు. బట్ మన ఊహలకు అతీతంగా మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికి మించి వీళ్ళు ప్రజెంట్ ఆడుతున్నటువంటి తీరుకు మాత్రం ఖచ్చితంగా రెస్పెక్ట్ బటన్ ప్రెస్ చేయాల్సిందే ఎవరైనా. సో దానికి సంబంధించి ఈ వీడియోలో ఖచ్చితంగా వీళ్ళిద్దరూ పెడుతున్నటువంటి ఎఫర్ట్స్కు సంబంధించి కావచ్చు, వీళ్ళు జనాలని ఎంటర్టైన్ చేసినటువంటి విధానానికి సంబంధించి కావచ్చు, కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, ఎవరైనా సరే హౌస్లో వీళ్ళని చిన్న చూపు చూసిన వాళ్ళ, అంటే ఎవరైతే చిన్న చూపు చూస్తారో వాళ్లకు చంపపెట్టులాగా వీళ్ళు టాస్క్లలో గెలిచి మెగా చీఫ్లు అయ్యి చెప్పినటువంటి సమాధానం కూడా నిజంగానే ఇది నిజంగా చాలా మెచ్చుకోదగినటువంటి విషయము. అరే ఎవరన్నా ఒక మాట అంటే ఇంత తీసుకొని ఇంత కష్టపడతారా, ఇంత కష్టపడి వాళ్ళు మాటలతో కాదు వాళ్ళ ఆటతో సమాధానం చూపించినటువంటి విధానం మాత్రం ప్రతి ఒక్కళ్ళకు కూడా నచ్చింది. సో ఇక మనం అవినాష్, రోహిణికి సంబంధించి వీళ్ళిద్దరి గురించి ఇప్పుడు ప్రజెంటు నిన్న మొన్నటి వరకు కూడా ఒక 2 వీక్స్ బ్యాక్ వరకు కూడా అసలు ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ అనేవి లేవు. వీళ్ళు ఆల్మోస్ట్ ఈ వీక్ ఆరు నెక్స్ట్ వీక్లో వీళ్ళని పంపించేస్తారు అనుకున్నటువంటి సిచ్యువేషన్స్లోనే రోహిణి కష్టపడి మెగా చీఫ్ అవ్వడం, అంతకంటే ముందు 2 సార్లు అవినాష్ మెగా చీఫ్గా సెలెక్ట్ చేయబడటం, ఇప్పుడు టికెట్ టు ఫినాలే టాస్కులకు సంబంధించి ఆల్రెడీ ఫస్ట్ టికెట్ టు ఫినాలే కంటెండర్గా రోహిణి ఫస్ట్ సెలెక్ట్ అవ్వటం, ఫస్ట్ తను ఆ రెండు టాస్కులు గెలిచి తనే ఫస్ట్ రావటం, అలాగే రెండవ రోజు ఇవాళ ఇప్పుడు అవినాష్ రెండవ చీఫ్ కంటెండర్ అంటే టికెట్ టు ఫినాలేకి రెండవ కంటెండర్ అవ్వటం. సో ఇదంతా కూడా అసలు మొత్తం నేను తమ్నెల్లో ఏదైతే పెట్టానో ఖచ్చితంగా కమెడియన్స్ హీరోలుగా మారిపోయి గేమ్ మొత్తాన్ని కూడా శాసిస్తున్నటువంటి సిచ్యువేషన్ అనేది ఉంది. మనం వాస్తవానికి టాప్ రేస్లో నిఖిల్ గురించి ఫైట్ చేస్తున్నారు, గౌతమ్ గురించి ఫైట్ చేస్తున్నారు, లేకపోతే నబీల్ అని అంటారు, రకరకాలుగా ప్రేరణ అని విష్ణుప్రియ అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ బట్ గేమర్స్ ఎవరైతే ప్రజెంట్ గేమ్ని డిసైడ్ చేస్తూ, ఎవరైతే పెర్ఫామ్ చేస్తూ, ఎవరైతే గేమ్ను ముందుకు తీసుకుపోతూ తమ టాలెంట్ అనేది చూపిస్తూ హార్డ్ వర్క్ ద్వారా విజయాలను సాధిస్తున్నారో వాళ్ళని మాత్రం గేమ్లో ముందుకు తీసుకుపోవాలన్నటువంటి ఉద్దేశం అయితే మాత్రం ఆ ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళని మెచ్చుకోవాల్సిందే. ఇక ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మాత్రం వీళ్ళిద్దరిలో ఒకళ్ళు టాప్ 5లో ఉంటారు అనేటువంటి విషయాలు కూడా తెలుస్తున్నాయి. ఖచ్చితంగా లేడీస్లో అంటే ఎలాగూ లేడీస్లో టాప్ 5లో ఉంటారు కాబట్టి లేడీస్లో ఇప్పటి వరకు జరిగినటువంటి టాస్కుల పరంగా కావచ్చు, ఎంటర్టైన్మెంట్ పరంగా కావచ్చు, బిహేవియర్ పరంగా కావచ్చు, గేమ్లో వాళ్ళు చూపిస్తున్నటువంటి అంటే తమ సత్తాను చాటుకోవటం కావచ్చు, వీటన్నిటికి సంబంధించి కూడా రోహిణి అద్భుతంగా రాణించింది. సో రోహిణి గురించి మనం ఫస్ట్ ఆమె ఖచ్చితంగా టాప్ 5లో ఉండాలి అన్న ఉద్దేశంతోనే అంతలా కష్టపడుతున్నట్లు తను పెడుతున్నటువంటి ఎఫర్ట్స్తో పాటు ఎఫర్ట్స్ పెట్టడం మాత్రమే కాదు, ఎఫర్ట్ పెట్టి ఎటువంటి ఫౌల్ గేమ్లు అనేవి ఆడకుండా చాలా పద్ధతిగా గేమ్ ఆడుతూ గెలుస్తూ ముందుకు పోతుంది. సో ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తి టాప్ 5లో ఉండాలి అని మాత్రం నేను కోరుకుంటున్నాను. నాతో పాటు చాలా మంది కూడా కోరుకుంటున్నట్లుగానే ప్రజెంట్ తెలుస్తోంది. సో రోహిణి గురించి చెప్పాలి అని చెప్పంటే వాస్తవానికి రోహిణిలో ఉన్నటువంటి మొదట్లో వచ్చినప్పుడు తను వచ్చినటువంటి 2 వీక్స్ 3 వీక్స్ వరకు కూడా రోహిణిని అసలు తను టాప్ లిస్ట్లో ఏమాత్రం లేదు. కానీ ఎప్పుడైతే స్నేహితురాలైనటువంటి విష్ణుప్రియనే ఆమెను టార్గెట్ చేసి వేరే వాళ్ళతో చనువుగా ఉంటూ విష్ణుప్రియ రోహిణిని కార్నర్ చేసి టార్గెట్ చేసి లేనిపోని మాటలు మాట్లాడిందో అప్పుడే తిను తనను ఏమాత్రం ఇష్టానుసారంగా మాట్లాడకుండా తన సత్తా చూపించి ఎప్పుడు తనకు అంటే అవకాశం వచ్చినటువంటి ప్రతిసారి కూడా ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని తన టాలెంట్ ఏంటో చూపించుకొని ఆ రకంగా ముందుకెళ్ళింది. సో దానికి మాత్రం ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే. ఎప్పుడే వాస్తవానికి విష్ణుప్రియ నువ్వు జీరో, నువ్వు ఈ హౌస్లో ఏం చేస్తున్నావు, అసలు నీలో ఫైర్ లేదు, నువ్వు అసలు నీకన్నా ఎక్కువ వారాలు నేనే ఉన్నాను, ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఎవరికైనా సరే కోపం వచ్చేసి వాళ్ళని స్పాట్లో ఏదో ఒకటి అనేసేయాలి అన్న అంతవరకే ఆగిపోతారు. కానీ అది మైండ్లో పెట్టుకొని అసలు రోహిణి విషయంలో మెచ్చుకోవాల్సినటువంటి ఇంకొక విషయం ఏంటంటే తను కొన్ని నెలల పాటు యాక్సిడెంట్ అయిన తర్వాత కాల్లో రాడ్డు పెట్టుకొని స్టిల్ ఇప్పటికి ఆమె రాడ్ ఉందని చెప్పని అంటున్నారు. ఆ రాడ్డుతో యాక్సిడెంట్ అయినటువంటి లెగ్గుతోనే తను ఆ కుండలో బ్యాలెన్స్ చేసినటువంటి టాస్క్ ఉంది కదా, ఆ టాస్క్ గెలిచి పృథ్వీ లాంటి బలమైనటువంటి కంటెస్టెంట్తో పోటీ పడి గెలిచిన తీరు మాత్రం ఈ సీజన్ మొత్తానికి హైలైట్ అని చెప్పడంలో ఏ మాత్రం ఆశ్చర్యం లేదు. అసలు ఆ రోజు రోహిణి గెలుస్తుంది అని మాత్రం ఎవరూ అనుకోలేదు. కానీ పృథ్వీ లాంటి బలమైన స్ట్రాంగ్ కంటెస్టెంట్తో పోటీ పడి తను గెలిచిన తీరు మాత్రం ప్రతి ఒక్కళ్ళు శభాష్ అనిపించుకోలా చేసింది. ఆ రోజు ఆ ఎపిసోడ్ చూసిన వాళ్ళు, లైవ్ స్ట్రీమ్ చూసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎపిసోడ్ చూసిన వాళ్ళు కావచ్చు, ఆ సీన్ చూసి ఆ టాస్క్లో ఆ తర్వాత తను పడ్డ అండ్ తను సాధించినటువంటి ఆ మెగా చీఫ్ని తను ఎంతలా బాధపడింది, ఎంత ఆనందంతో ఉప్పొంగిపోయింది, ఎంతలా ఏడ్చింది, ఇదంతా చూసిన వాళ్ళందరూ కూడా అంటే ఇక తమ మనిషి గెలిచింది అన్న ఒక ఫీల్ చాలా ఎమోషనల్ అయిపోయారు. తనతో పాటు హౌస్ అంతా కూడా ఎమోషనల్ అయిపోయింది, బయట చూసినటువంటి ఆడియన్స్ కూడా ఎమోషనల్ అయ్యారు. సో ఈ బిగ్ బాస్లో మాత్రం one of the best day ఆ రోజు. ఇక రోహిణి అక్కడి నుంచి ఆమెది మొదలైంది. ఇక ఎప్పుడైతే ఎక్స్ కంటెస్టెంట్లు వచ్చి టికెట్ టు ఫినాలేకి పెట్టారో దాంట్లో కూడా సో రావటమే అఖిల్, హారిక లాంటి వాళ్ళు వచ్చినటువంటి పాజిటివ్ వైబ్స్ను తీసుకొని ఆమెకు వచ్చినటువంటి ఛాన్స్ను వాడుకొని ఒకటి టాస్క్ కాదు రెండు టాస్కులు కూడా గెలిచి, కష్టపడి గెలిచి, ఎవరో సాయం చేస్తేనో, ఎవరో సెలెక్ట్ చేసుకుంటేనో, ఎవరో వచ్చి హెల్ప్ చేస్తేనో ఈ రకంగా కాకుండా తన స్వయం శక్తితో గెలిచినటువంటి తీరు మాత్రం ఖచ్చితంగా ఎస్ ఇక ఈమె కాకపోతే ఇంకెవరు టాప్ 5 అనేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అట్లనే ఫీల్ అయ్యేలాగా చేసింది. సో ఖచ్చితంగా ప్రజెంట్ మాత్రం ఉన్నటువంటి ఫీమేల్స్లో టాప్ 5కి రోహిణి ఏమాత్రం అనర్హత ఉన్నటువంటి వ్యక్తి కాదు, ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి వ్యక్తే, ఆమె టాప్ 5లోకి వెళ్ళాలి అని మాత్రం చాలామంది కోరుకుంటున్నారు. సరే చూడాలి నిజంగానే ఇప్పుడు ఆమె పెడుతున్నటువంటి ఎఫర్ట్స్కి మాత్రం హౌస్లో ఉన్నటువంటి వాళ్ళందరిలో కంపేర్ చేస్తే లీడ్లో ప్రజెంట్ రోహిణి కంటిన్యూ అవుతుంది కాబట్టి మరి వీళ్ళు టాప్ 5 టార్గెట్గానే ముందుకు పోతున్నారు కాబట్టి వాళ్ళ కోరిక నెరవేరుతుందా లేదని చూడాలి. ఇక రోహిణి విషయం అటు ఉంచితే ఇప్పుడు ఇక అవినాష్ని యాజ్ ఏ ఎంటర్టైనర్గా, కమీడియన్గా తను స్పాంటినిటీగా మాట్లాడేటువంటి మాటలకు సంబంధించి కావచ్చు, తను స్పాంటేనియస్గా వితౌట్ స్క్రిప్ట్ తను వేసేటువంటి జోకులకు సంబంధించి కావచ్చు. సో ఈ రకమైనటువంటి విషయాలలో చాలా బాగా అందరూ చాలా బాగా ఎంటర్టైన్మెంట్ తీసుకుంటున్నారు, చాలా బాగా నవ్వుకుంటూ ఉంటాం, చాలా బాగుంటుంది. కానీ గేమ్ పరంగా అక్కడ రోహిణిని స్నేహితురాలైనటువంటి విష్ణుప్రియనే మనం ఫ్రెండ్స్ కాదు జస్ట్ కొలీగ్సే అని అవమానపరచటం, తర్వాత నువ్వు జీరో, ఫైర్ లేదు, అది లేదు, ఇది లేదని చెప్పటం, ఆమెతో పాటు పృథ్వీ లాంటి వ్యక్తి నువ్వు కదలలేవు, ఫిట్నెస్ ఉండాలి, అట్లుండాలి, ఇట్లాంటి రకరకాలుగా మాట్లాడటం, ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని కసితో తను ఆడి సాధించి గెలిచి వాళ్ళందరికీ వాటితోనే సమాధానం ఎలాగైతే చెప్పిందో ఇప్పుడు అవినాష్ కూడా సేమ్ అదే విధానాన్ని కంటిన్యూ చేస్తున్నాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే what ever it is, నువ్వు ఎంత కష్టపడ్డా సరే లక్ అనేది ఫేవర్ చేయాల్సిందే, అదృష్టం అనేది ఉండాల్సిందే. ఎంత బలమైన ఆటగాడైనా సరే కొన్ని కొన్నిసార్లు ఏదో సూక్తులు చెప్పినట్లు అదృష్టం అనేది మన దగ్గరకు లేకపోతే, అదృష్టం సరిగా లేకపోతే మాత్రం అరటిపండు కూడా పంటికి అడ్డుపడినట్టు నువ్వెంతగా ఆటగాడివైనా సరే కాస్త కూస్తూ లక్కు కూడా ఫేవర్ చేయాలి. సో ఇక నక్క తోక తొక్కాడో తెలియదు, లక్కు విపరీతంగా ఫేవర్ చేసిందో తెలియదు, 2 సార్లు మెగా చీఫ్ అయ్యాడు. ఎలిమినేట్ అయిపోయేవాడు కాస్త ఎవిక్షన్ షీల్డ్ అది కూడా అడుక్కొని కాదు, అవతల నబీల్ లాంటి వ్యక్తి కావాలని తన ఇష్టంతో ఇచ్చినటువంటి నా షీల్డ్ తీసుకొని ప్రస్తుతం గేమ్లో ఉన్నాడు. గేమ్లో ఉన్న తర్వాత గత వారమే అంటాడు పృథ్వీ, నువ్వు కేవలం ఎంటర్టైన్మెంట్ చేస్తున్నావు కానీ గేమ్లో నీ పెర్ఫార్మెన్స్ అనేది ఏమీ లేదు అని. తను ఎప్పుడైతే ఆ మాట అని కొన్ని రోజులు కూడా అవ్వట్లేదు, ఇవాళ వరుసగా 2 టాస్కులు గెలిచి టికెట్ టు ఫినాలేకి సెకండ్ కంటెండర్ అయ్యాడు. సో ఇది వాళ్ళు తమను తాము ప్రూవ్ చేసుకుంటున్నటువంటి విధానం. ఇక ఇవాళ జరిగినటువంటి టాస్క్ గురించి మాట్లాడాలి అని చెప్పంటే మాత్రం ఏదైతే ఈ సుడోకో టాస్క్ ఇచ్చారో, సుడోకో టాస్క్లో వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నటువంటి నలుగురు వ్యక్తులు కూడా అది ఖచ్చితంగా మెంటల్ ఎబిలిటీకి సంబంధించి మనం నిన్న ఆల్రెడీ మాట్లాడుకున్నాం. 6 వస్తాయి, మెంటల్ ఎబిలిటీయా, స్పీడా, లేకపోతే స్కిల్స్ చూపించటమా, లేకపోతే ఫిజికల్ స్ట్రెంగ్తా, ఇవన్నీ వీటన్నిటిలో ఆ గేమ్ను బట్టి తెలుస్తుంది మెంటల్ ఎబిలిటీని సెలెక్ట్ చేసుకున్నారని. మెంటల్ ఎబిలిటీలో వీళ్ళు సుడోకు వాడాలి. సో ఎటు చూసినా సరే 15 నెంబర్ రావాలి అనే గేమ్ ఆడాలి. అదంతా కూడా మెదడుకు పని చెప్పి ఆడే గేమ్ కాబట్టి నబిల్, ప్రేరణ, పృథ్వీ, అవినాష్ నాకైతే మాత్రం అసలు ఈ నలుగురి మీద నమ్మకం లేదు. నాకేంటి ఆడియన్స్కి కూడా నమ్మకం లేకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళు తెలివితో అంటే బలంతో ఆడటమో, లేకపోతే కేకలేసి అరవటమో, లేకపోతే అవతల వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని క్వశ్చన్స్ చేస్తూ వాటి మీద డిఫెండ్ చేసుకుంటూ అరిచి కేకలు పెట్టి దాని మీద ఆర్గ్యుమెంట్స్ చేయడమో, ఈ రకమైనటువంటి విధానాలతో, లేకపోతే మనుషులు మీద మీదకు పోవటమో, లేకపోతే అర్థం పర్థం లేనటువంటి వాదనలతో టైం వేస్ట్ చేయటమో, ఈ రకమైన వాటిలో హైలైట్ అయ్యారే తప్ప ఎక్కడ కూడా తెలివితో బిహేవ్ చేసినటువంటి విషయాల్లో, తెలివితో ఆడాల్సినటువంటి సిచ్యువేషన్స్లో వీళ్ళ నలుగురు కూడా ఎక్కడ ముందుకు పోయింది లేదు. నాకు అది చివరి వరకు కూడా క్వశ్చన్ మార్క్లే ఉంది, అసలు ఎవరు గెలుస్తారు ఈ టాస్క్, ఎవరు గెలుస్తారు ఈ టాస్క్ అనుకున్న టైంలో నలుగురు గెలవలేదు. బట్ తర్వాత బిగ్ బాస్ ఒక క్లూ ఇవ్వటం జరుగుతుంది, తీసుకెళ్ళి ఆ 5th నెంబర్ని మధ్యలో పెట్టండి, గేమ్ ఈజీ అవుతుంది అని చెప్పినప్పుడు దాన్నైనా యూటిలైజ్ చేసుకొని తొందరగా ఎవరు ఫినిష్ చేస్తారని అనుకుంటే ఆబ్వియస్లీ అవినాష్ చేసేసాడు. అది లక్తో చేశాడా, తనకు తెలియకుండా చేశాడా, ఎండ్ ఆఫ్ the day మనం ఏం చూస్తాం, who is the winner, win అవ్వటం అనేది important. Obviously first task win అయ్యాడంటే second ఛాన్స్కు సంబంధించి ఆ క్రికెట్ ఆ బాల్స్కు సంబంధించినటువంటి టాస్క్కి ఫస్ట్ టాస్క్లో గెలిచాడు కాబట్టి అది ఫేవర్ చేస్తుంది, ఎక్కువ బాల్స్ తన దగ్గరే ఉంటాయి, మంచిగా యూటిలైజ్ చేసుకుంటాడు, సెకండ్ గేమ్ గెలిచాడు.
అయిపోయింది. సో ఇప్పుడు తను సెకండ్ టికెట్ టు ఫినాలేకి సెకండ్ కంటెండర్గా సెలెక్ట్ అయ్యాడు. సో ఇది ఏదేమైనా సరే అవతల వ్యక్తుల్ని విమర్శించేటప్పుడు ఆలోచించుకోవాలి, ఎవరికి ఎవరి పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది ఎవరు ఎస్టిమేట్ చేయలేం. అది మనకు బిగ్ బాస్ అనేది చాలా పర్సనాలిటీకి సంబంధించినటువంటి, అంటే మన వ్యక్తిత్వాన్ని తెలియజేసేటువంటి ఒక గేమ్ షో. మనం ఎవరిని ఇష్టపడుతున్నాం, ఎలా ఇష్టపడుతున్నాం, వీటన్నిటిని కూడా ఎస్టిమేట్ చేసుకోవాల్సి ఉంటుంది, అనలైజ్ చేయగలగాలి. సో ఇవన్నీ కూడా అనేక విషయాలు దాంతో మన రియల్ లైఫ్కి ముడిపడి ఉంటాయి. తీసుకున్నటువంటి డెసిషన్స్ అయినా సరే, అవతల వ్యక్తులతో బిహేవ్ చేసేటువంటి విధానాన్ని బట్టి వాటికి సంబంధించి అయినా సరే, సో ఇట్లా ఇంక్లూడ్ అయి ఉంటాయి. కాబట్టి చాలామంది బిగ్ బాస్ అంటే అదేంది ఇదేంది అనుకుంటారు. చూసే వాళ్ళకి తెలుస్తుంది ఎంత ఇంపార్టెంట్, ఎక్కడ డెసిషన్ మేకింగ్ అనేది ఎట్లా ఉండాలి, ఏది మంచి ఏది చెడు, ఎక్కడ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే, ఎప్పుడు ఎట్లాంటి మాటలు మాట్లాడితే అవి ఎట్లా రిఫ్లెక్ట్ అవుతుంటాయి, ఎట్లా ఎఫెక్ట్ చూపిస్తుంటాయి. సో వీటన్నిటికి సంబంధించి కూడా చాలా క్లియర్గా తెలుస్తాయి. అందులో భాగంగానే ఇవాళ తమ ఒక పాజిటివిటీతో నాలుగు మాటలు మంచి మాటలు మాట్లాడి తమని ఎవరన్నా విమర్శించినప్పుడు వాటిని ఏదో వెంటనే వాళ్ళని ఏదో ఒకటి అనేయకుండా ఆ సమయం వచ్చినప్పుడు ఆటతో సమాధానం చెప్పి ఇవాళ రోహిణి, అవినాష్ వీళ్ళిద్దరు గెలిచినటువంటి తీరు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మెచ్చుకుంటున్నటువంటి సిచ్యువేషన్. ఇక వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు టాప్ 5లో కూడా ఉంటారు అని కూడా వినిపిస్తుంది. మరి వేచి చూడాలి ఇద్దరిలో ఎవరు టాప్ 5కి వెళ్తారనేది. సో ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోకి సపోర్ట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా మీ సపోర్ట్ని అయితే మాత్రం సూపర్ thanks ద్వారా అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.